టాలీవుడ్ను ఎప్పటికప్పుడు కొత్త హీరోయిన్లు పలకరిస్తూనే ఉంటారు. అలా తెలుగు ఇండస్ట్రీలోకి వచ్చి ట్రెండింగ్లో ఉన్న హీరోయిన్ మీనాక్షి చౌదరి. ఇప్పుడు టాలీవుడ్ టాప్ హీరోయిన్లలో ఆమె ఒకరు. లక్కీ భాస్కర్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. అయితే చాలామంది హీరోయిన్లు డాక్టర్ కాబోయి యాక్టర్ అయ్యామని చెబుతారు. ఈ ముద్దుగుమ్మ మాత్రం డాక్టర్ అయ్యి ఆ తర్వాత యాక్టర్గా మెప్పిస్తోంది. 1997 మార్చి 7న హర్యానాలోని పంచకులలో జన్మించింది మీనాక్షి చౌదరి. ఆమె తండ్రి పేరు పిఆర్ చౌదరి. ఆయన ఇండియన్ ఆర్మీలో కల్నల్గా పనిచేశారు. మీనాక్షి చౌదరి పంజాబీ. చండీగఢ్లోని సెయింట్ సోల్జర్ ఇంటర్నేషనల్ కాన్వెంట్ స్కూల్లో చదువుకుంది. పంజాబ్లోని డేరా బస్సీలోని National Dental College and Hospital నుంచి బీడీఎస్ పూర్తి చేసిన ఈ డాక్టర్ అమ్మ state level swimmer and badminton player కూడా. 2017లో ఇండియన్ మిలిటరీ అకాడమీలో మిస్ ఐఎంఏ అవార్డును గెలుచుకుంది. 2018 ఫెమినా మిస్ ఇండియా రన్నరప్గా, అదే ఏడాది మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ ఫస్ట్ రన్నరప్గా నిలిచింది. మీనాక్షికి మూవీ వర్క్షాప్స్లో అటెండ్ అయ్యే అలవాటుండేది. అలా ఓ వర్క్షాప్లో హీరో సుశాంత్తో స్నేహం మొదలైంది. ఆ తర్వాత ఇచట వాహనములు నిలుపరాదు సినిమాలో సుశాంత్ ఆమెను హీరోయిన్గా తీసుకున్నాడు. తెలుగులో సినిమా చేయడానికి ముందే మీనాక్షి హిందీలో అప్స్టార్స్ అనే మూవీతో పాటు అవుట్ ఆఫ్ లవ్ అనే సిరీస్లో నటించింది. ఆ తర్వాత Khiladi, Hit, the second case తదితర తెలుగు సినిమాల్లో నటించింది. గతేడాది మీనాక్షి నటించిన 6 సినిమాలు రిలీజ్ అయ్యాయి. వాటిలో లక్కీ భాస్కర్, the goat, Guntur కారం ఉన్నాయి. ఆమె నటించిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో మరో బ్లాక్ బాస్టర్ అందుకుంది. ప్రస్తుతం మీనాక్షి అనగనగా ఒక రాజు, విశ్వంభర సినిమాల్లో నటిస్తోంది. మీనాక్షి చౌదరికి ప్రభాస్ అంటే పిచ్చి. అతనే తన క్రష్ అని ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పింది. తన హైట్ కాస్త ఎక్కువైనందున తనకు ఎత్తుగా ఉండే అబ్బాయిలంటే ఇష్టమని చెప్పింది. హైట్తో పాటు మంచి మనసు, తెలివైన వాడు దొరికితే తప్పకుండా పెళ్లి చేసుకుంటానని క్లారిటీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ.